తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సేవా స్ఫూర్తితో, అద్దంకి శాసనసభ్యులు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సూచనతో అద్దంకి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు బెజవాడ వరద బాధితులకు అండగా నిలిచాయి. వరదల్లో చిక్కుకున్న వారికి ఆహార పదార్థాలు అందించే లక్ష్యంతో సుమారు ఇరవై ఐదు వేల మందికి సరిపడా ఆహార పదార్థాలు సోమవారం నాడు అద్దంకి పట్టణం నుండి విజయవాడకి పంపించడం జరిగింది.
టీడీపీ, జై తెలుగుదేశం, జై గొట్టిపాటి. మన అద్దంకి నియోజకవర్గం శాసనసభ్యులు, ఆ, విద్యుత్ శాఖ మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారి ఆ, ద్వారా మన అద్దంకి నియోజకవర్గంలో ఈరోజు అద్దంకిలో ఇరవై ఐదు వేల మందికి వరద బాధితులకి ఆ,
కృష్ణానది పొంగి ప్రవహిస్తూ విజయవాడ టౌన్ మొత్తాన్ని ముంచెత్తింది. దానికోసం ఈరోజు విజయవాడకి మన తెలుగుదేశం పార్టీ తరఫున, అద్దంకి తెలుగుదేశం పార్టీ తరఫున కనీసం ఇరవై ఐదు వేల మందికి భోజనాలు తయారు చేసి మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, గొట్టిపాటి రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడ బయలుదేరి
అద్దంకిలో గౌరవ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే నిన్న ఈ వర్షాభావ ప్రాంతాలకి బాగా ముప్పుకి గురైన ప్రాంతాలందరికీ ఇరవై ఐదు వేల మందికి భోజన వసతి మరియు ఇ- ఇంతమంది ఈ కార్యక్రమం జరపడం చాలా ఇదిగా ఉన్నది.
అందరికి నమస్కారం అండి. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, మన గొట్టిపాటి రవికుమార్, మన మంత్రి గారైన గొట్టిపాటి రవికుమార్ గారి ఆదేశాల మేరకు వరద బాధితులకి సహాయార్థం ఆహార పొట్లాలు చేయడం జరిగింది.
ఆహారాన్ని వారి ఆకలి తీర్చడానికి కొంత మేరకు మనం సహాయం అని పంపిస్తూ ఉన్నాం. చక్కటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడంలో అద్దంకి నియోజకవర్గం తక్కువేమీ కాదని, ఇంకా అనేక సహాయాలు మన నుంచి చేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను.